సైడ్ ఆర్మేసావు. ఏం తాగాను మందు పొద్దున రతన తాగి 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 మీకు అదేం ఉద్యమం చేసినట్టు చేస్తా అంటే అది కూడా డ్యామేజ్ ఉన్నాయి చూడు. ఆడే వేపిస్తాం, ఆడే వేపించి సైడ్ ఆర్మ్ వేపిస్తాం. మళ్ళీ పీకిన తర్వాత ఇది లేదంటే నేనేం చేయలేని చెప్తానా సన్నా. తగ్గి మందు తాగి మొహం అంతా చూడు ఎట్లా పీక్కపోయిందో. ఏమో బాగున్నారా? ఏనున్నాయా సమస్య? బాగున్నారకా? బాగున్నారకా? ఏనున్నాయా సమస్య?
ఏం లేదు, మాకు రోడ్డు అయిపోయింది సార్.
ఇది ఏంది తల్లి, ఇక్కడ చూడు ఎంత నీట్గా ఉంటే మళ్ళీ
లేదు సార్, అదో పోయింది లేదు సార్. గుడికి వచ్చే వాళ్ళు బాగుంటారు.
అందరు బాగుంటారులే. బాగున్నారమ్మా? ఏమేం చెప్పు, పెన్షన్ ఎంత వస్తుందా?
అన్నీ వచ్చిపోయినాయి.
ఏమైనా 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 చెప్పు సమస్య.
తీసుకొని అన్ని చేసుకున్నాం. ఏంటివి లేవు మాకు.
ఏం కావాలా?
రాలే.
నేను నిన్ను అడుగుతున్నా.
45 ఏళ్ళు లెక్క రాలే.
నేను నిన్ను సమస్య ఏందని అడుగుతున్నా.
ఒక సంవత్సరం వచ్చింది, మళ్ళా సంవత్సరం రాలే.
వాలంటీర్ ఎవరు?
సార్ గవర్నమెంట్ ఎంప్లాయ్ సార్, వీళ్ళ కొడుకు.
కొడుకు ఏం చేస్తున్నాడు?
అందరికీ వస్తాడు. కొడుకులు లేరు, లేరు, కొడుకులు లేరు, నాకు ఎవరు లేరు.
కొడుకు ఏం చేస్తున్నాడు?
గవర్నమెంట్ ఎంప్లాయ్ సార్, కార్డులో చూపిస్తున్నాడు సార్.
ఏది?
తమ్ముడు సార్, ఈమె వీళ్ళ తమ్ముడు గవర్నమెంట్ ఎంప్లాయ్ సార్.
ఇలా తమ్ముడికి దీనికి ఏం సంబంధం ఉంటుంది?
తమ్ముడు కార్డులో ఉన్నాను సార్.
పెద్దమ్మ నువ్వు ఊరుకుంటు పెద్దమ్మా, నువ్వు చక్కగా సమాధానం చెప్తే ఇంత ఉండేది కాదు కదా. సొట్ట సొట్టగా చెప్తా అంటే నీకు తీర్చాలి కదా సమస్య, నీకు తీర్చడం కోసమే కదా వచ్చినది. తమ్ముడికి ఎందుకు వచ్చినాడు
సార్? తమ్ముడు కార్డులో ఉంది సార్. ఈమె. ఒంటరి మహిళ.
తమ్ముడు కార్డు తీసేసాము, ఏంటి మాట్లాడుతున్నావు?
తీసేసినారు అప్పుడే.
వాలంటీర్ ఎవరు?
తీసేసి 2 ఏళ్ళు అవుతుంది.
ఆయన ఎవరు?
సార్ ఆమె వీళ్ళ నాన్న సార్.
మీ నాయన. ఆయనకి పెన్షన్ వస్తుందా?
ఏడలే.
గవర్నమెంట్ ఎంప్లాయ్ సార్.
ఎవరు?
వీళ్ళ కొడుకు గవర్నమెంట్ ఎంప్లాయ్ సార్.
గవర్నమెంట్ ఎంప్లాయీ తీసేసాం చెప్తాను కదా.
నీ కొడుకు గవర్నమెంట్ ఎంప్లాయా?
Teacher sir, government employee.
Government employee.
ఒక్క నిమిషం పెద్దమ్మ
మాట్లాడతారు, మీరు ఊరినే ఉండండి, మీరు చెప్పిన
నీ కొడుకు గవర్నమెంట్ ఎంప్లాయ్, ఉద్యోగస్తుడు. సరే నీకు రాదు. ఈమెకి కొడుకు ఏం సంబంధం ఉంది?
ఈమె వాళ్ళ కార్డులోనే ఉంది సార్.
ఈమె తమ్ముడే సార్, గవర్నమెంట్ ఎంప్లాయ్. అతని కూతురే సార్ ఈమె.
ఈమెకి పెళ్ళయిందా?
సార్ మేము పెళ్ళయింది, ఇక్కడే ఒంటరి మహిళ సార్. ఇక్కడే ఉంటుంది.
పెళ్ళైన మొగుడు విడిచిపెట్టాడు.
ఒక్క నిమిషం, పెళ్ళయిందా?
పెళ్ళయింది, ఒంటరి మహిళ సార్. ఇక్కడే ఏం లేరు సార్.
పిల్లలు? కూతురు కానీ కొడుకు కానీ ఎవరే కానీ లేరు.
ఒంటరి మహిళ అయితే తమ్ముడు ఇక్కడే పిలుచుకొని ఇక్కడే పెట్టినారు. అదే కార్డులో ఉండేది. అదే
కార్డు మార్చమంటాడు అదే కార్డులో ఉండదు.
అన్నా నాన్న ఒక్క నిమిషం ఉండున్నా.
కాదు మేము చెప్తాడు మళ్ళీ వాళ్ళు కార్డులో ఉండాలి.
కార్డుతో సంబంధం ఉంటుంది పెద్ద ఆయన, కుటుంబం ఒకటిగా చూస్తాము. కానీ ఈమె పెళ్ళైనప్పుడు ఈమెను సపరేట్గానే చేయొచ్చు కదా. ఓ విఆర్ఓ ఎప్పటికే ఈ ఇంత ఏజ్డ్ ఒక ఇదేముంటుంది? ఇలా మీ అన్ననమ్మా, మీ తమ్ముడు, ఇలా తమ్ముడికి ఈ వయసుకి ఏముంది ఇంకా?
ఎంత ఒకటే కార్డులోనే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో చూపిస్తుంది సార్. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో.
అవును, అతని తమ్ముడిని వాళ్ళని తీసేస్తే సరిపోతుంది కదా. How old, ఎంత వయసు ఉందని?
తీసేసి కూడా ఎన్నేళ్ళు అయింది.
కాలేలే, తీసే.
మాకెంత బాధ ఉంది సార్ మీకు.
నీ బాధనే, నీ బాధనే నా బాధ.
చిన్నోళ్ళకి అందరికీ వస్తంటే మాకెందుకు రాదు?
అందుకే అదే మాట్లాడుతున్నా.
మరి మాకెందుకు ఉంటుందో?
అదే అదే మా
అదే ఊర్లో ఉద్యోగస్తులు లేరా?
వాళ్ళకందరికి వస్తుంది.
ఉద్యోగస్తులుంటే రాదు, కానీ నీకు రావాలి, నీకు రావాలి, ఆయనకు రాదు కొడుకు కాబట్టి నీకు రావాలి, దానికే చేస్తానా?
ఉన్నోళ్ళకి వచ్చింది. రాకుండా మళ్ళీ నాకన్నా రావాలి కదా.
అర్థమవుతోందా? నువ్వు నీ బాధ నాకు అర్థమయ్యే కదా చెప్తున్నాను.
నువ్వు ఊరినే ఉండు, సార్ మాట్లాడతాడు.
నీకు రావాలి అంటున్నాను కదా, నీకు రావాలా? ఆయనకు రాదు, కొడుకున్నాడు కాబట్టి.
నాకు రాదు, పెట్టుకొని నీకు వస్తుందని చెప్పారు సార్.
నేను అదే
ఇన్ని ఇచ్చినాము, ఇన్ని పేపర్లు.
చెప్పాను కూడా రాలే. ఆమె కూడా చెప్తాను.
ఒక్క నిమిషమ్మా.
నువ్వు ఊరినే ఉండండి, సార్ మాట్లాడతాడు.
హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఒకటే అలా అంతా కలిసి ఉంది సార్. కార్డ్ అయితే డివైడ్ చేశాం సార్.
హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అయినా సరే ఇప్పుడు మార్చడానికి ఉంది కదా. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేదు, ఆ ఇంటి కోడలనో లేకుంటే ఈమెనే ఉన్నప్పుడు పెళ్ళి అయిపోయినట్టుగా పక్క పెట్టండి.
ఇప్పుడు లేదు సార్.
అవును, పెళ్ళి అయిపోయి పక్క పోయినట్టు చూపియండి.
అది మ్యారేజ్ సర్టిఫికేట్
మ్యారేజ్ సర్టిఫికేట్ లేదా నేను ఏదైనా ఇన్విటేషన్ పెట్టి చేపించేసి మీకు అర్థమవుతుందా?
వాళ్ళు టౌన్లో ఉండారు.
మా ఒక్క నిమిషం ఉండమ్మా,
పెద్దమ్మ, నీకు ఎట్లా చేద్దాం?
ఏం చేస్తావు? ఎట్లా అట్లా ఎవరు చేయవు.
నీకు పని జరగాలని ఉన్నాను
పని చేస్తాను.
నేను. ఈడ ఇట్లే చెప్పి వదిలిపెట్టిపోతే వాళ్ళు నీకు మళ్ళీ సమస్య పరిష్కారం చూడరు.
ఏం చేస్తావు?
కొద్ది ఓపికతో ఉండు, ఎట్లా చేయాలనే నేను చెప్తా. ఇప్పుడు కొత్తగా వచ్చి.